అవునండి.
సార్, నేను శ్రీరామ్ ఫైనాన్స్ నుండి కాల్ చేస్తున్నాను సార్. ముద్రా లోన్ మీద తక్కువ ఇంట్రెస్ట్కి ఎలిజిబుల్ అయి ఉన్నారు. మీకు లోన్ ఏమైనా అవసరం ఉందా
నా నెంబర్ ఎవరికి ఇచ్చారమ్మా మీకు? మీది ప్రైవేట్ సంస్థ కదా శ్రీరామ్ అనేది, మీది ప్రైవేట్ కదా.
సార్?
నా నెంబర్ ఎవరికి ఇచ్చారు?
అవును, ప్రైవేట్.
ఎవరు ఇచ్చారు? మొన్న ఒకసారి ఫోన్ చేశారు. నేను గవర్నమెంట్ నేను హాస్పిటల్లో ఉండగా ఫోన్ చేస్తే మళ్ళీ చేయమండి అని చెప్పేసి చెప్పారు. నేను ఏదో హాస్పిటల్ పనిలో ఉంటే నాకు ఫోన్ చేసి అప్పిస్తానంటారేంటండి? నాకేమన్నా పాల వడ్డీకి ఇస్తారు మీరు ఏమన్నా?
సరే సార్, మీకు సార్ కాదు సార్, మీకు అది ఎలిజిబుల్ అయి ఉన్నారు వల్ల కాల్ చేస్తున్నాను. మీకు కావాలంటే కాల్
నాకు అప్పిస్తా అని చెప్పేసి ఇంటి నాకు ఫ్రీగా నేను అడిగాను మిమ్మల్ని ఎప్పుడైనా? కనీసం శ్రీరామ్ ఫైనాన్స్ ఫోన్ చేసి నేను ఏనాడన్నా మాట్లాడానా? ఏమ్మా నాకు మీ నెంబరు తెలియదు, మీ ఆఫీసు తెలియదు.
సార్ మీకు
ఏమనుకో మాకు తల్లి, నా వల్ల కాదు పెట్టి మళ్ళీ చేయమాకు.
Okay okay sir.
Hello, అవునండి, ఎవరు?
నేను శ్రీరామ్ ఫైనాన్స్ నుండి కాల్ చేస్తున్నాను. ముద్రా లోన్ మీద తక్కువ ఇంట్రెస్ట్కి ఎలిజిబుల్ అయి ఉన్నారు.
అమ్మ అసలు మీకు బుద్ధి ఉందా సార్? మీకు బుద్ధి ఉందా సార్? మీరు అన్నమైన తినేదా సార్?